బంజారాహిల్స్ లోని కళింగ కల్చరల్ సెంటర్లో ఏర్పాటు చేసిన దస్త్కారి హార్ట్ హ్యాండ్లూమ్ హ్యాండీక్రాఫ్ట్ ఎక్స్పో ప్రారంభమైంది. ఈ ఎగ్జిబిషన్ ను సామాజికవేత్త, సోషల్ మీడియా ఇన్ ఫ్లూయెన్సర్ నాలి సుధారాణి ప్రారంభించారు. భారతీయ వైవిధ్యభరిత సంస్కృతిని ప్రతిబింబిస్తూ దేశం నలుమూలల నుంచి వచ్చిన నేత కార్మికులు, చేనేతలు భారతీయ సంప్రదాయ కళా నైపుణ్యాలతో తయారు చేసిన ఉత్పత్తులను ఈ వేదిక మీద ప్రదర్శిస్తున్నారు. ఈ సందర్భంగా సుధారాణి మాట్లాడుతూ, గ్రామీణ కళాకారులను నేరుగా కొనుగోలుదారులతో కలిపే ఈ వేదిక వారి జీవనోపాధిని కాపాడటమే కాకుండా భారతీయ కళలను సంరక్షించడంలోనూ ముఖ్యపాత్ర పోషిస్తుందని తెలిపారు. నిర్వాహకులు సమీన్ షా మాట్లాడుతూ, ఐదు రోజుల పాటు నిర్వహించే ఈ ఎగ్జిబిషన్లో దేశ వ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి హస్త కళాకారులు వారి ఉత్పత్తులను ఇక్కడ ప్రదర్శిస్తారని అన్నారు.
ఓకే, సో దస్తకారి హాత్ వాళ్ళ వేవర్స్ ఎగ్జిబిషన్ అయితే జరుగుతుంది. ఇది ట్వంటీ ఎయిత్ ఆగస్ట్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ ఆగస్ట్ వరకు ఉంటుంది. వీళ్ళ దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చిన వేవర్స్ అందరూ వచ్చారనమాట. డైరెక్ట్ హ్యాండ్లూమ్స్ వేవర్స్. మనం ఇక్కడ వీళ్ళని అబ్జర్వ్ చేస్తే గుజరాత్ కానీ, లైక్ వేరే వేరే స్టేట్స్ నుంచి, యూపీ, లక్నో, రాజస్థానీ, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చారు. మనకి all types of saris, like Banaras అయినా, పైతానీ బోర్డర్స్ ఉన్నవి, స్పెషల్గా ఎవరైతే ఎక్స్క్లూసివ్ కలెక్షన్ కోసం చూస్తున్నారో వాళ్ళకైతే బెస్ట్ కలెక్షన్ ఇక్కడ అవైలబుల్గా ఉంది. హ్యాండ్లూమ్ శారీస్ చాలా బాగున్నాయి. అండ్ పట్టు శారీస్ కూడా చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, బెస్ట్ కలెక్షన్ ఉన్నాయి. అండ్ విజిట్ చేయండి, తప్పకుండా విజిట్ చేయండి. సో మీకైతే బాగా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. Thank you.